సంగారెడ్డి జిల్లా కేంద్ర అంబేడ్కర్ స్టడీ సర్కిల్లో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం సంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు పంబల దుర్గాప్రసాద్ అధ్యక్షతన డెబ్బై ఐదో రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా ఎస్పీ రూపేష్ పాల్గొన్నారు. ఇట్టి కార్యక్రమంలో ఎస్పీ చేతుల మీదుగా భారత రాజ్యాంగ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఈ దేశ పరిపాలన కొనసాగుతుందని, ప్రజలకు రాజకీయంగా, ఆర్థికంగా అవకాశాల్లో కూడా సమభాగం కావాలని, రాజ్యాంగాన్ని అందరూ చదవాలని సూచించడం జరిగింది. రాజ్యాంగం వల్లనే దేశం సుభిక్షంగా, ప్రశాంతంగా ప్రజలు ఉంటున్నారంటే దానికి మూలం అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే. ప్రజలు నిత్యం రాజ్యాంగాన్ని చదవాలని, వాటిలో హక్కులను, అధికారాలను పొందాల్సిన బాధ్యత ప్రతి పౌరులు మీద ఉండాలని, రాజ్యాంగ విలువలకు కట్టుబడి అందరూ జీవించాలని, దేశ సమగ్రత, ఐక్యతను ప్రతి ఒక్కరూ చాటాలని ఈ సందర్భంగా తెలపడం జరిగింది. రాజ్యాంగ వజ్రోత్సవాలు నేటి నుంచి జనవరి ఇరవై ఆరు వరకు నియోజకవర్గం, మండలాల వారీగా, గ్రామ గ్రామాన ఈ వజ్రోత్సవాలను ఘనంగా నిర్వహిస్తామని, రాజ్యాంగం ఇంటింటా ఉండే విధంగా ప్రయత్నిస్తామని ఈ సందర్భంగా తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో Ambedkar study circle director P Ramarao, పోటీ పరీక్షల కన్వీనర్ కె కృష్ణకుమార్ మరియు S C Saint monitoring member Durgaprasad, Ambedkar Seva Samiti రాష్ట్ర అధ్యక్షులు కొండాపూర్ జగన్, గౌరవ పెద్దలు కోటయ్య, నాగయ్య, అనంతరాం, విజయరావు, బక్కన్న, రాజు, జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ సునీత, ఈఎక్స్ఎంపీపీ అశోక్, ప్రధాన కార్యదర్శి సంచుల ప్రవీణ్, జోగ్యల్ల రాజు, మహిళలు, మేధావులు, కళాశాల విద్యార్థినులు మరియు స్టడీ సర్కిల్ విద్యార్థులు పాల్గొని విజయవంతం చేయడం జరిగింది.
భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యాంగ నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని.
దాని యొక్క మీనింగ్ అంటే ఈ బుక్ మొత్తం సారాంశం అంతా కూడా, బుక్ సారాంశం అంతా కూడా ఆ ప్రియాంబుల్లో ఉంటుంది. సో ఏంటిది మరి ఇంత రాజ్యాంగం ప్రతిసారి మనం అంటున్నాము, జై భీమ్ అంటున్నాము, అంబేద్కర్ అంటున్నాము, ఇవన్నీ ఇంత బాగా అంటున్నాం కదా, అసలు ఏంటిది అని దీని లోపలికి పోయి తెలుసుకోవాలి ఎప్పుడు కానీ. ఎందుకంటే అసలు వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారు. ఎన్ని డిస్కషన్లు అవుతాయి. ఇప్పుడు మనం ఒక చిన్న ఈ హాల్లోనే ఇప్పుడు నేను ఒకటి మాట్లాడతా, వీళ్ళు ఒకటి మాట్లాడతారు, మీరు ఒకటి మాట్లాడతారు, వాళ్ళు ఒకటి మాట్లాడతారు. అట్లా దేశంలో స్వాతంత్రం వచ్చినప్పుడు చదువుకున్న వాళ్ళు చాలా తక్కువ, చదువుకున్న వాళ్ళు కూడా కొంతమంది ఎలీట్ పీపుల్ మాత్రమే ఉండేది. అంటే చదువు అప్పుడు అందరికీ ఇప్పుడు ఉన్నట్టు అందరికీ అప్పుడు అందుబాటులో లేదు, ఓటు వేసే హక్కు అందరికీ అందుబాటులో లేదు. సో అయినప్పటికీ కూడా అందరి యొక్క భావనలు, అందరి యొక్క హక్కులు కూడా అందరికీ ఉండాలని చెప్పేసి ఎంతోమంది పోట్లాడి చర్చలు పెట్టి డిస్కషన్ చేసి ఈ రాజ్యాంగాన్ని తీసుకొచ్చారు. సరే, మరి రాజ్యాంగం అంటే ఏంటి యాక్చువల్గా ఏంటి అంటే ఒక రూల్ బుక్. ఈ ఈ స్టేట్ అంటే ఇప్పుడు మనం ఇంతకుముందు చదువుకున్న ప్రేరణలో ఏమేమి ఉంటాయంటే మన దేశం ఎట్లా నడవాలి అని ఒక డైరెక్షన్ ఇస్తుంది ఫస్ట్. ఇది ఇదేదో ఓన్లీ ఇండివిజువల్కి మనకు హక్కులు ఇస్తుంది కదా అనుకోవద్దు. ఇది ఒక రకమైన ప్రజల్లో కానీ సమాజంలో ఏంటంటే రాజ్యాంగం అంటే వీళ్ళు రైట్స్ గురించి మాట్లాడుతున్నారు అంటారు. రాజ్యాంగం అనేది చాలా గొప్పది. అంటే ఒక నూట నలభై కోట్ల మంది భారతీయులు ఎట్లా ఉండాలి ఒక ఒక డైరెక్షన్, ఒక దిశనిస్తుంది. అంటే దేశం సడన్గా ఈరోజు వేరే వాళ్ళు కంట్రీ వాళ్ళు వచ్చి ఆక్యుపై చేసి లేదు ఇది చేంజ్ చేయాలి అని ఒక గవర్నమెంట్ కొత్తగా మారిన తర్వాత లేదు ఇది మొత్తం ఒకటి చేంజ్ చేయాలి అంటే చేంజ్ చేయడానికి వీలు ఉండదు. గవర్నమెంట్ గవర్నమెంట్లోకి రావడానికైనా కారణం రాజ్యాంగమే. అంటే ప్రజలు ఎట్లా ఎన్నుకోవాలి, ఓట్లు ఎట్లా వేయాలి, ఆ వచ్చిన గవర్నమెంట్ కూడా ఎట్లా పనిచేయాలి అని చెప్పేది కూడా రాజ్యాంగమే. అంటే ఇది ఒక గైడ్, కంప్లీట్ ఒక డైరెక్షన్. అది సామ్యవాద రాష్ట్ర రాజ్యాంగం ఉండాలన్నా లేకుంటే ఈ పెట్టుబడిదారు వ్యవస్థ లాగా ఉండాలన్నా. అంటే డబ్బులు ధనవంతులంతా ఉన్నారనుకోండి, వాళ్ళందరూ ఉంటే అంతా ధనవంతులకు సంబంధించిన పాలసీలు, ప్రోగ్రామ్స్, ప్రాజెక్టులే వస్తాయి. మరి అట్లా రావాలన్నా లేదు సామ్యవాదం. సామ్యవాదం అంటే అందరూ పేదవాడు బతకాలి, ఉన్నవాడు బతకాలి. సో అందరికీ సమాన అవకాశాలు రావాలని ఒక రాజ్యం ఎట్లుండాలనేది కూడా సామ్యవాదం అని అందులో ఉంది. లౌకికవాదం, ఒకే మతం కాదు, ఇందులో అన్ని రకాల మతాల వాళ్ళు ఉన్నారు, అన్ని మతాల వాళ్ళు అందరూ ఉండాలని చెప్పేసి లౌకికవాదం అనేది అందులో ఉంది. పీఠికలోనే ఉంటుంది, దానికి సంబంధించిన మళ్ళీ ఉంటుంది. సో రాజ్యం అంతా ఎట్లుండాలనేది దాని గురించి చెప్తారు. చెప్పిన తర్వాత నెక్స్ట్ మనందరికీ కూడా న్యాయం ఫస్ట్ ఏంటంటే మనకు జస్టిస్, మనం నా న్యాయం జరగలేదు న్యాయం జరగలేదు అంటాం. న్యాయం అంటే ఎన్ని రకాల న్యాయాలు ఉంటాయి అంటే ఒకరికి సామాజిక న్యాయం అంటే ఒక కులంలో పుట్టినందుకు తక్కువ, ఒక కులంలో పుట్టినందుకు ఎక్కువ, ఒక వర్గంలో పుట్టినందుకు తక్కువ, ఒక వర్గంలో పుట్టినందుకు ఎక్కువ అన్న ఎలాంటి తారతమ్యం ఉండొద్దు అని చెప్పేసి సామాజిక న్యాయం అనేది తీసుకొచ్చారు. సామాజిక న్యాయం తీసుకొచ్చారు. ఆర్థిక న్యాయం అంటే ఇప్పుడు ఏదో హై స్కూల్లో చదివిన ఒక కాన్వెంట్ స్కూల్లో చదివితే ఆ పిల్లగానికి టెన్త్ పేపర్ వేరు, అండ్ ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లగానికి టెన్త్ పేపర్ వేరే ఉండదు. ఇద్దరు ఒకటే చదవాలి, ఒకటే ఎగ్జామ్ రాయాలి.
ఇప్పుడు ఏదో కాగ్నిజెంట్, ఇప్పుడు నేను డీజీపీగా రిటైర్ అయ్యాను అనుకోండి, మా అబ్బాయి ఆల్రెడీ డీజీపీ రిటైర్ అయ్యిండు కదా వాళ్ళ నాన్న అని చెప్పేసి డైరెక్ట్ ఇంటర్వ్యూ పెట్టరు. మళ్ళీ నేను మా మా కొడుకు సివిల్స్ రాస్తాడు, మళ్ళీ ఫస్ట్ నుండి మళ్ళీ ఎవరైతే నేను నేను ఎట్లయితే ఫస్ట్ నుండి అదే first citizen, first government servant మా ఫ్యామిలీలో ఎట్లయిందో మళ్ళీ అతను కూడా మళ్ళీ ఫస్ట్ నుండి మళ్ళీ ప్రిలిమ్స్ రాయాలి, మెయిన్స్ రాయాలి, ఇంటర్వ్యూ పోవాలి.
పిలిచి ఈ యొక్క రాజ్యాంగ విలువలను కూడా మీకు తెలియజేస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ వజ్రోత్సవంలో పాల్గొని రాజ్యాంగాన్ని ఇంటింటికి చేరే విధంగా మీ యొక్క కృషి కూడా ఉండాల్సిందిగా కోరుతున్నాం. మరి అనంతయ్య సార్ కూడా ఒక యాభై బుక్ చేసిండు, ఇంకో యాభై బుక్ చేస్తా అంటున్నాడు. అంటే ఆయన తెలిసిన వారికి వంద.